ఈ వీడియోలో మనం postal service లెటర్స్ను ఎలా బుక్ చేయాలో తెలుసుకుందాం. booking సొల్యూషన్లో మెయిల్ booking క్లిక్ చేసిన తర్వాత బుక్ డొమెస్టిక్ మెయిల్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డెస్టినేషన్ పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. Weight 20 grams, on postal service అనేది క్లిక్ చేసి ఇక్కడ మాన్యువల్గా మనం ఎంటర్ చేయొచ్చు, లేక సిస్టమ్ జనరేటెడ్ క్యూఆర్ అనేది కూడా తీసుకోవచ్చు. మెయిల్ సర్వీస్ టైపు రిజిస్టర్ అని పెట్టుకున్నాం. మాన్యువల్గా రిజిస్టర్ స్టిక్కర్స్ ఉన్నాయి కాబట్టి రిజిస్టర్ స్టిక్కర్ను స్కాన్ చేసి నెక్స్ట్ అనే బటన్ క్లిక్ చేయగానే స్క్రీన్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ అన్ని ఫీల్డ్స్ అనేవి మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అడ్రస్ ఈ టైప్ అనేది ఆఫీసా, హోమా, వాకింగ్ కస్టమర్ అలా. పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఎంటర్ చేయాలి. అలాగే రిసీవర్ యొక్క ఫీల్డ్స్ కూడా మొత్తం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అడ్రస్ ఈ టైప్ ఆఫీస్, మనం ఇక్కడ ఏఎస్పి ఆఫీస్ నుంచి ఎస్పీ ఆఫీస్కు పంపిస్తున్నాం. రేపల్లి ఏఎస్పి ఆఫీస్ నుంచి తెనాలి డిఓకు పంపిస్తున్నాం. అక్కడ అన్ని డీటెయిల్స్ అనేవి మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఎంటర్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వస్తుంది. postal సర్వీస్ కవర్ కాబట్టి ఇక్కడ క్యాష్ అనేది 0 అని చూపిస్తుంది. కన్ఫామ్ అమౌంట్ కలెక్టెడ్ 0 దగ్గర ఎస్ అని క్లిక్ చేస్తే అమౌంట్ క్రెడిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. రిసిప్ట్ జనరేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది కదా, ఇక్కడ ఎస్ సక్సెస్ఫుల్ అనేది క్లిక్ చేసి ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా రిసిప్ట్ అనేది ప్రింట్ అవుతుంది. ఇంతే అండి postal సర్వీస్ లెటర్స్ని బుక్ చేయటం. Thank you for watching ABJ post channel.